Jaganmohan Reddy మీద విమర్శించటం, జగన్మోహన్ రెడ్డి పాలన పైన విమర్శన చేయటం, ఏమి ఆ పాలనలో ఈవేళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కానీ, ఏ ప్రాంతంలో కానీ, ఎక్కడ కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ ఆదర్శంగా తీసుకొని అమలు చేయడానికి పక్కనున్న తెలంగాణ వాళ్ళు వాలంటీర్ వ్యవస్థను మేము అమలు చేస్తున్నామని చెప్పి నిన్న క్యాబినెట్లో కూర్చొని మాట్లాడారు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాల్ని ఇవాళ మేము అమలు చేస్తున్నామని చెప్పి బహిరంగంగా వాళ్ళు చెప్తున్నారు. నువ్వు అతన్ని తొక్కుపెట్టడానికి కోసం ఆయన పాలనని నిరంతరము నీ మంత్రులు నువ్వు ఇష్టారాజ్యంగా దుర్భాషలాడుతూ కాలం గడుపుతున్నావు. ఒక్క మంచి పని చేయలేని చాతకాని అసమర్థ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు అని గర్వంగా చెప్పుకోవచ్చు మనం. మరి ఇక్కడ శాసనసభ్యులు అచ్చెన్నాయుడు గారు 6 సార్లు నేను శాసనసభ్యును, నాకు పూర్తి స్థాయి అనుభవం ఈసారి వచ్చింది. గతంలో నేను కేబినెట్ మంత్రిగా ఉన్నా సరే నేను కొన్ని పనులు చేయలేకపోయాను, ఈసారి ఖచ్చితంగా చేసి చూపిస్తానని చెప్పాను. నేను ఈ శాసనసభ్యులు గారికి అడుగుతున్నాను, వ్యవసాయ, మత్స్యశాఖ, ఈ 6 శాఖలకు మీరు మంత్రిగా ఉన్నారు ఈనాడు. ఈరోజు టెక్కలపట్నంలో పదండి, మనం పల్దాం. టెక్కలి నియోజకవర్గంలో మీరు పరిపాలిస్తున్న, మీకు ప్రజలు ఎన్నుకోబడిన నియోజకవర్గం టెక్కలి నియోజకవర్గంలో ఎరువుల బస్తా ఎంత రేటుకు అమ్ముతున్నారు ఒకసారి చెప్పండి అచ్చెన్నాయుడు గారు. 500 రూపాయలు. దళారులందరూ నీ ఇంటి చుట్టే తిరుగుతున్నారు, నీ చుట్టే తిరుగుతున్నారు. వ్యాపారస్తులంతా రైతుల్ని రైతు భరోసా కేంద్రాల్లో ప్రజలు స్వచ్ఛందంగా గ్రామ గ్రామాన ఎరువులు గడిచిన ప్రభుత్వం 5 సంవత్సరాల్లో సంతోషంగా తీసుకుంటే, విత్తనాలు తీసుకుంటే, క్రిమిసంహారక మందులు తీసుకుంటే, నీ ప్రభుత్వంలో నీవు మంత్రిగా ఉండి వ్యవసాయ శాఖ మంత్రి అయ్యావు, అనుభవంతుడు, సమర్థవంతుడు అని చెప్పి ప్రజలు నిన్ను విశ్వసించి అనుకుంటే ఎరువుల బస్తా 500 రూపాయలు ఈవేళ బ్లాక్ మార్కెట్లో ఉంది. అచ్చెన్నాయుడు గారు రండి, నేను బహిరంగంగానే వచ్చి మీకు I విట్నెస్తో షాప్ షాప్ని తీసుకెళ్ళి నేను చూపిస్తాను. దీనికి మీరు సమాధానం చెప్పమని కోరుతున్నాను. మీ అనుభవం ఎక్కడికి వెళ్ళిపోయింది? పాలనాపరమైన అవగాహన ఉన్న వ్యక్తిగా నిన్ను ప్రజలు నమ్మి ఓటేస్తే ఇక్కడ గాలి వదిలేసి జగన్మోహన్ రెడ్డిని నిరంతరము తిట్టడానికి ప్రాధాన్యత ఇస్తున్నాం. ఏంటి మీ పాలనలో ఉండే? ఈ నియోజకవర్గంలో ఈ దేశం కోసం పోరాటం చేసి అమరులైన సైనికులు ఇద్దరు చనిపోతే నీ సొంత నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దేశం కోసం అమరులైన సైనికులకి 50 లక్షల రూపాయల కంట్రిబ్యూషన్.